శ్రీ గురుభ్యో నమః. శ్రీరామకృష్ణుని జీవిత చరిత్ర అనే గ్రంథమును అధ్యయనం చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ముందు మాటను పూర్తి చేసుకున్నాము మనము. ఈరోజు గ్రంథములోని మొదటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. మొదటి అధ్యాయము వంశచరిత్ర. తమ్మి పువ్వు బురద నుండి పుట్టియు నిర్మలమై పూజ్యస్థానము వహించును. హంస నీటిని విరిచి పాలను గ్రోలును. అట్లే మహనీయులు సంసార పంకమున మునుగక నిర్లిప్తులై బ్రహ్మానందమును అనుభవింతురు. వీరే సన్మార్గమును చూపువారు, లోక కళ్యాణమునకు కారణభూతులు. ఇట్టి వారిలో రామకృష్ణ పరమహంస అగ్రగణ్యుడు. ఆ మహనీయుని చరిత్రమ ఎంతయూ పఠనీయము. క్రీస్తు శకము పదునెనిమిదవ శతాబ్దము నడుమ వంగదేశమున హుగ్లీ జిల్లా ఎందలి దేరేపురము అను గ్రామమున పూర్వాచారపరాయణమగు ఒక బ్రాహ్మణ వంశమున మాణిక్యరామ చటోపాధ్యాయ అను ఒక సంపన్న గృహస్థుడుండెను. ఈ వంశము వారెల్లరూ భక్తులు, పవిత్రులు, రుజుమార్గగులు అయి ఉండిరి. శ్రీరామచంద్రుడు వీరి కులదైవము. మాణిక్యరాముడు ఏబది ఎకరములకు అధిపతి, దయార్ద్ర హృదయుడు. అంటే రామకృష్ణ పరమహంస గారి తాతగారండి ఈయన. ఈయన దయార్ద్ర హృదయుడు, పేదలకు తోడు నీడ. అతనికి క్షుదీరాం, నిధిరాయ్, కానాయిరాయ్ అను పుత్రులను, రామశీల అను పుత్రికయు కలిగిరి. మాణిక్యరాముని అనంతరము కుటుంబ భారమంతయు క్షుదీరాంపై పడెను. క్షుదీరాముడు ఆదర్శశీలుడు. అంటే రామకృష్ణ పరమహంస గారి తండ్రి గారండి. ఎటువంటి వారైనా ఆదర్శశీలుడు. ఎట్టి కష్టములలోనూ న్యాయవర్తనమును తప్పడు. మహావిశ్వాసము గల రామభక్తుడు. రఘువీరుని అలంకరించుట కొరకై పూలదండలు గ్రుచ్చుచు కాలము గడుపువాడు. కూటసాక్ష్యము చెప్ప వెరచి పిత్రార్జితమైన నివేశనమును విడనాడెను. అంటే అక్కడ ఉన్నటువంటి ఆ ప్రభువు ఎన్ని తప్పుడు సాక్ష్యం చెప్పమంటాడండి. ఈయన చెప్పటానికి ఒప్పుకోడు. అట్లా ఉందని పని, ఈయన ఆస్తంతా కూడా ఆయన లాగేస్తాడు. దానికైనా సిద్ధమే కానీ నేను తప్పుడు సాక్ష్యం చెప్పను అనని ఆ స్టాండ్ మీద నిలబడినటువంటి వాడండి. అటువంటి మహానుభావుడు ఈ క్షుదీరాముడు అనేటువంటి ఈయన.
చక్కని ఆకృతి కూడా కలవాడు. ఈయన బాల్యముననే ప్రథమ భార్య చనిపోగా మరల చంద్రమణీదేవి అను కన్యను పెండ్లియాడెను. ఈమె భర్తకు తగిన భార్య. ఎల్లరకు భోజనమిడుటయే ఆమెకు పరమానందము. ధార్మికులకే ధర్మ పరీక్షా ఘట్టములు. దేరేపురపు జమీందారుడగు రామానందరాయ్ అతి కుటిలుడు, నిరంకుశుడు. ఇతడు క్షుదిరామునకు ఒక దొంగ సాక్ష్యమిమ్మని కోరెను. అతడు అంగీకరింపలేదు. అందుచే అతనిపై అసత్యపు వ్యాజ్యము తెచ్చి అతని పిత్రార్జితమగు భూవసతిని గృహమును హరించెను. క్షుదీరాముడు చెలింపక సమీప గ్రామమగు కామర్పుకూర్నకు పోయెను. సుకలాలుడు అను ఒక జమీందారుని ఆదరమున అచ్చట ఒక కుటీరము, అర ఎకరము భూవసతియు ఏర్పరచుకొనెను. కామర్పుకూరు ఆరోగ్యవంతమగు ఒక పల్లెటూరు. పాడి పంటలతో, కొన్ని పరిశ్రమలతో, వివిధ దేవతా ఉత్సవములతో కళకళలాడుచుండెడిది. క్షుదీరాముడు గ్రామము మారుసరికి రామకుమార్ అను పేరుగల పదేండ్ల కుమారుడును, కాత్యాయని అను పేరుగల నాలుగేండ్ల కుమార్తెయు కలిగిరి. అతని కృషి రాముని అనుగ్రహము వలన ఫలించినది. లక్ష్మీజల వలన ఆతని కుటుంబమునకు వలసినంత గ్రాసము లభించుటయే కాక యాచకులకు అతిథులకు అన్నప్రదానమునకు వలయు ధాన్యము సహితము మిగులుచుండెను. ఒకనాడు క్షుదీరాముడు గ్రామాంతరము వెడలి తిరిగి వచ్చుచు అలసట చెంది ఒక చెట్టు క్రింద కూర్చుండెను. అంతలో నిద్రితుడై ఒక దివ్య స్వప్నమును కాంచెను. తన ఇష్టదైవమగు శ్రీరామచంద్రుడు బాలకుని రూపమున ప్రత్యక్షమై ఇట్లనెను: ఎవ్వరిచే చూడబడక నిరాహారినై ఇచట పడియున్నాను. నీ సేవలను పొందవలయునని నా అభిలాషము. నన్ను మీ ఇంటికి తీసుకొని పొమ్ము. క్షుదీరాముడు మేల్కాంచి నలుదిక్కులు చూడగా ఒక త్రాచు పడక నీడ ఒక సాలగ్రామము కనిపించెను. అతడు చేయి చాపగా సర్పము అంతర్ధానమైనది. దానిని ఇంటికి గొనివచ్చి అతడు ఇష్టదైవముగా పూజింపచొచ్చెను. కొంతకాలమునకు క్షుదీరాముని కుమారుడగు రామకుమారుడు వివాహితుడయ్యను. బహుశాస్త్ర పండితుడై తండ్రికి చేదోడు వాదోడుగా కుటుంబ భారమును పంచుకొనదొడగెను. అంటే రామకృష్ణ పరమహంస గారి అన్నగారండి ఈయన. తండ్రికి చేదోడు వాడదోడుగా ఉంటున్నట్ట, కుటుంబ భారం చక్కగా చూస్తున్నట్ట.
శక్తి పూజలలో సిద్ధుడై అమోఘమైన జోస్యమున ప్రజ్ఞ పొందెను. రామకుమారుడు ఒకమారు కలకత్తాకేగి ఒక శ్రీమంతురాలి మరణమును గూర్చి జోస్యము చెప్పగా అది అట్లే జరిగెను. తన భార్య తొలికానుపునకు పిమ్మట జీవింపదని చెప్పెను. అదియు సరిగానే జరిగెను. రామకుమారుడు కుటుంబ సంరక్షణ చేయుచుండెను. క్షుదీరాముడు భగవదాయత్త చిత్తుడై యాత్రాధికములు నడుపుచుండెను. కాలినడకను రామేశ్వరమును కాశీ గయా క్షేత్రములను యాత్ర నొనరించెను. అంటే ఈ పెద్ద కుమారుడైనటువంటి రామకుమారుడు చక్కగా కుటుంబ సంరక్షణ చేస్తూ ఉన్నాడండి. తండ్రి గారైనటువంటి క్షుదీరాముడు చక్కగా యాత్రలు చేసుకుంటూ ఉన్నాడు. అలా ఉండగా తర్వాతి అంశంలోకి మనం వెళ్తున్నామండి. జననము అనేటువంటి అంశంలోకి మనం వెళ్తున్నాం. గయాక్షేత్రమున క్షుదీరామునకు రఘువీరుడు స్వప్నమున సాక్షాత్కరించి నేను నీ బిడ్డనగుదును అని పలికెను. క్షుదీరాముడు, ప్రభు, పేద బ్రాహ్మణుడను నేను మిమ్మెట్లు సేవింపగలను అనెను. ఆందోళన పడకము, అది నిర్వహింపబడునులెమ్ము అని రఘువీరుడు సమాధానము చెప్పెను. క్షుదీరాముడు ఇంటికి తిరిగి వచ్చిన వెనుక అతని భార్య చంద్రాదేవికి ఒక దివ్యానుభూతి కలిగెను. తన భర్తను పోలు నొకడు తేజోమయుడైన పురుషుడు తన ప్రక్కన ఒక రేయి పండుకొనెను. తన ఇంటి మ్రోలనున్న ఒక శివాలయమున ఆమె నిలిచి ఉండా శివ విగ్రహము నుండి దివ్య తేజ ప్రవాహము వెలువడి ఆమె శరీరమున ప్రవేశించినది. ఆమె స్మృతి కోల్పోయెను. వెంటనే గర్భము దాల్చెను. భర్తకు తెలుపగా అతడు అది రఘువీరుని వాత్సల్య విశేషమనియు తనకు దివ్యపుత్ర జననమున తన జన్మ ధన్యము కానున్నదనియు ఆమెకు చెప్పెను. ఆమె గర్భము ధరించినది ఆది ఆమె యందున్న విశ్వప్రేమానురాగములు శతగుణాధికమైనవి. దాదాపు ప్రతి దినము ఆమె ఏదో ఒక దివ్య దృశ్యమును కాంచుటయో, దివ్యవాణిని ఆలకించుటయో, మరి ఏ దివ్యానుభవమునందుటయో జరుగుచుండెడిది. ఒకప్పుడు దేవతలతో మంతనములాడును. ఆమెకు గదిలో గజ్జల మ్రోత వినిపించును. ఇట్లు నవమాసములు వృద్ధి చెంది మన్మథనామ సంవత్సర ఫాల్గుణ శుక్ల ద్వితీయ బుధవారము సుప్రభాతమున, అనగా క్రీస పద్దెనిమిది రెండు పద్దెనిమిది వందల ముప్పై ఆరున ఆమెకు శుభలక్షణములు గల పుత్రుడొకడు కలిగెను.
ప్రకృతి అంతయు ప్రశాంతత వహించెను. మంత్రసాని తల్లికి ఉపచారము చేసి బిడ్డవంక చూడగా ఆమె ఉంచిన చోట లేడు. ప్రక్కనున్న పొయ్యిలోనికి పొరలి భావి మహత్తర వివేక వైరాగ్య విభూతి సూచించటకో అన బూడిదచే సగము కప్పబడి ఏడుపు కూడా లేకుండా పరుండి ఉండెను. చేతులలో నిడుకొని చూడా నారు నెలల బిడ్డ ఎంతటి పరిమాణము కలిగి ఉండెను. అంటే ఆరు నెలల పిల్లవాడిలాగా అంత సైజులో ఉన్నట్టండి. క్షుదీరాముడు జాతకమును గుణించి శిశువునకు మహోన్నత భావి దశ కలదని గ్రహించెను. క్షుదీరాముడు గయయందలి తన దివ్యానుభూతిని అనుసరించి బాలునకు గదాధర అని నామకరణమునర్చెను. అంటే శ్రీరామకృష్ణ పరమహంస వారికి తల్లిదండ్రులు పెట్టిన పేరేంటండి? గదాధర అని పేరు పెట్టారండి. ఇంతటితో ఈ అంశాన్ని పూర్తి చేసుకున్నాము. తర్వాత ఎపిసోడ్లో మనము బాల్యము అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.